వైకాపా పాలనలో జరిగిన హింసా రాజకీయాలు, అధికార దుర్వినియోగం, ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదంపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. బాధితులనే బాధితులపైనే తప్పుడు కేసులు పెట్టిన కారకులపై నివేదికలు సిద్ధం చేస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
వెంకటేష్, ఏదైతే గత ఐదేళ్ల వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన వ్యవస్థల విధ్వంసం సంబంధించి వైకాపా ప్రభుత్వం చేసిన అరాచకాలకు సంబంధించి కానీ కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పాలి. ఇందులో ప్రధానంగా ఏదైతే బా బాధితుల్నే నిందితులుగా చేస్తూ కూడా ఎన్నో కేసులు నమోదయ్యాయని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తెలుగుదేశం కానీ అలాగే అటు జనసేన కానీ బీజేపీ కానీ ఆరోపిస్తూ వచ్చాయి. ఈ వ్యవస్థల విధ్వంసంలో భాగంగా అనేక వ్యవస్థలు నిర్వీర్యం చేసి ఎంతోమంది మీద అక్రమ కేసులు నమోదు చేశారని చెప్పి ఆరోపిస్తూ వచ్చారు. ఈ చర్యల్లో భాగంగానే స్వయంగానే ముఖ్యమంత్రి కార్యాలయమే దీనిపై దృష్టి సారించిందని చెప్పాలి. ఏ విధంగా ఏ విధంగా ఈ వ్యవస్థల విధ్వంసం జరిగింది, ఎవరెవరైతే బాధితులు ఉన్నారు, అలాగే వారికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద స్వయంగా పర్యవేక్షణ అనేది ప్రారంభించారు. ఈ ప్రక్రియలో భాగంగానే అటు గత ఐదేళ్లుగా ప్రధానంగా ఏ ఏ రంగాలకి చెందినవారు, ఏ వర్గాలకు చెందినవారు అన్న దాని మీద కూడా దృష్టి సారించారు. ఇందులో కనుక చూస్తే తప్పుడు కేసులు పెట్టి నిందితుల బాధితులని నిందితులను చేస్తూ కారకులైన వారికి సంబంధించిన నివేదికలు స్వయంగా సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఏదైతే అతిక్ర నిబంధనలు అతిక్రమించి ఎవరైతే అధికారులు ఈ చర్యలకు పాల్గొన్నారో వారిని చట్ట ప్రకారమే శిక్షించే విధంగా కూడా తమ నివే నివేదికలు రూపొందించాలని చెప్పి కూడా నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. అలాగే అలాగే ఏదైతే హింసా రాజకీయాలకు వైకాపా పాలనలో జరిగిన హింసా రాజకీయాలకు సంబంధించి, అలాగే అధికార దుర్వినియోగానికి సంబంధించి, అలాగే ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాద అంశాలకు సంబంధించి కూడా ఈ విధంగా నివేదికలు రూపొందించినట్లుగా తెలుస్తుంది. గత ఐదేళ్లలో అరాచకాలు, అక్రమాలు, దాడులకు సంబంధించి అంశాల వారీగా కేసులు కూడా చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే కూటమి ప్రభుత్వం గత ఐదేళ్లలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి అణిచివేత అలాగే హింసకు పాల్పడిన ఘటనలు ఉన్నాయని చెప్పి చూస్తుంది. ఇందులో ప్రధానంగా కోవిడ్ టైంలో మాస్క్ అడిగినందుకు డాక్టర్ వైద్య వైద్యుడు సుధాకర్ నర్సీపట్నానికి చెందిన ఆయన్ని పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన్ని ఆయన చనిపోయేలాగా చేయడానికి గత ప్రభుత్వ విధానాలే కారణమని చెప్పి కూడా చేస్తుంది. అలాగే కాకినాడ డ్రైవర్ సుబ్రహ్మణ్యానికి సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ అనంతబాబు స్వయంగా తనను ఎదిరించాడన్న కోపంతో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశారని చెప్పి కూడా ఆరోపిస్తూ వచ్చింది. దీనికి సంబంధించిన కేసు పురోగతి పైన కూడా ఆరాధిస్తుంది. అలాగే వివిధ అంశాలు కనుక చూస్తే నంద్యాలకు చెందిన అబ్దుల్ సలాం కుటుంబం ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా ప్రభుత్వ వేధింపులు పడలేక ఆత్మహత్య చేసుకుందో, అలాగే బాపట్ల జిల్లాలో అమర్నాథ్ గౌడ్కు సంబంధించి ఏదైతే తన సోదరుని వే వేధిస్తున్నారంటూ చెప్పి తను తన సోదరుని వేధిస్తున్నారని చెప్పి అతను ఎదురు తిరిగాడో వాళ్ళు అతని మీద పెట్రోల్ పోసి తగలబెట్టిన ఘటన సంబంధించిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ కేసులన్నింటినీ కూడా ఒక ఈ వీటన్నిటిని కూడా ఒక కేటగిరీగా తీసుకుని బాధితులకు ఏ విధంగా ఇప్పుడు ఆ కేసుల పురోగతి ఏ స్థాయిలో ఉంది, ఆ బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలి, అలాగే ఇంతకాలం ఆ కేసులు నిర్వీర్యం చేస్తూ వచ్చిన అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వీటికి సంబంధించి ఒక నివేదిక అనేది రూపొందిస్తున్నారు. అలాగే వివిధ కేసులకు సంబంధించి ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అలాగే అటు కార్యాలయాలు కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి కూడా మరో నివేదిక అనేది రూపొందిస్తున్నారు. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీదే దాడి జరిగిన ఘటన ఉంది. ఈ దాడికి సంబంధించి ఫిర్యాదు ఇచ్చినా సరే ఇంతవరకు కూడా పోలీసులు వచ్చి దాన్ని పరిశీలించి వాటి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం వంటి ఘటన కూడా చోటు చేసుకోలేదు. ఫిర్యాదు అయితే తీసుకున్నారు తప్ప దానికి సంబంధించి ఎలాంటి పురోగతి కూడా లేదు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇదే ప్రాంతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసం మేరకే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ నేరుగా దాడికి వచ్చాడు, దండయాత్రకు వచ్చాడని చెప్పి కూడా ఆరోపణలు జరిగినాయి. నేరుగా వెళ్ళి ఆయన్ని కలిసి వినతిపత్రం ఇస్తానన్న సాకుతో దండయాత్రకు వచ్చి ఇక్కడ దాడికి పాల్పడిన సంఘటన కూడా చోటు చేసుకుంది. ఇదే గేటు వద్ద, ఈ బీబీ వన్ గేటు వద్ద ఒక యుద్ధ వాతావరణం అనేది తలపించింది. పరస్పరం రాళ్ళు విసురుకోవటం, ఇటు అటు లోపల ఉన్న తెలుగుదేశం శ్రేణులపైకి వైసీపీ శ్రేణులు రాళ్ళు విసరటం లాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ ఘటన మీద కూడా తన అనుమతి లేకుండా తను కలవటం ఏంటి అని చెప్పి చంద్రబాబు కూడా ప్రశ్నించడం జరిగింది. ప్రతిపక్ష నేత అయినంత మాత్రాన ఈ ఘటనకు సంబంధించి కూడా అప్పుడు కేసు అనేది నమోదైంది. ఆ కేసు పురోగతి అంశాన్ని కూడా రూపొంది తవ్వుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఏంటి అన్న దాని మీద కూడా వివరాలు. అలాగే ఇతర అంశాలకు కనుక చూస్తే కొంతమంది రాజకీయ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని మంత్రులుగాను అలాగే ఎమ్మెల్యేలుగాను ఉంటూ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అనేక అరాచకాలకు పాల్పడినట్టు కూడా కొన్ని అంశాలు గుర్తించారు. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే కనుక ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. కాకపోతే అది ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్న ఈవీఎం ధ్వంసం కేసులో ఆయన అరెస్ట్ కావడం జరిగింది. అలాగే ఇతరత్ర కేసులు ఎన్నో పెట్టినప్పటికీ కూడా ఆయన చేసిన మాచర్లలో ఆయన చేసిన అరాచకాలకు సంబంధించి కూడా ఎన్నో కేసులు పెట్టినప్పటికీ కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదనే భావన వ్యక్తమవుతూ వచ్చింది. దానికి సంబంధించి కూడా ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరిగా బాధితులు కూడా ప్రభుత్వం ఉందన్న తమకు న్యాయం చేస్తున్న భరోసాతో ఫిర్యాదులు చేసేందుకు ముందుకు వస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా ఒక వేదిక ఏర్పాటు చేసి నిర్భయంగా ఫిర్యాదు చేయొచ్చని, వాటికి సంబంధించి ఎలాంటి చర్యలైనా తీసుకుంటామనే వాతావరణాన్ని కూడా కల్పిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈవీఎం ధ్వంసం అది ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఆ కేసు అలా ఉన్నప్పటికీ కూడా ఇతరత్ర పిన్నెల్లి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. అలాగే గుడివాడలో కొడాలి నానికి సంబంధించి కూడా వాలంటీర్లు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని చెప్పి కూడా కేసు పెట్టడం జరిగింది. అలాగే మరో మరో ఎమ్మెల్యే మరో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కి సంబంధించి కూడా ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరైతే బాధితులు ప్రభుత్వం వల్ల తాము ఇబ్బందులు పడ్డాం, గురి కాబడ్డాం అని చెప్పి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇప్పుడు ఈ సమయంలో కూడా వచ్చి కేసులు పెడుతుంటే వాటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని సత్వర న్యాయం చేసే దిశగా చూడాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి కార్యాలయమే స్వయంగా వీటికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో జరిగిన దాడుల విధ్వంసానికి కానీ విధ్వంసక చర్యలు కానీ వాటికి సంబంధించి సంబంధించిన నివేదికలు ఒక్కొక్కటిగా దశల వారీగా వీటిని ఏ విధంగా పరిష్కరించాలి ఏంటి అన్న దాని మీద గట్టి కసరత్తే చేస్తుందని తెలుస్తుంది. వెంకటేష్.